ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలోని ఆర్టీసీ బస్టాండ్ వద్ద గల అంబేద్కర్ విగ్రహం వద్ద అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా నివాళులర్పించిన నాయుడుపేట YSRCP మండల అధ్యక్షులు తంబిరెడ్డి సుబ్రహ్మణ్యం రెడ్డి, నాయుడుపేట municipal chairperson Katakam Deepika, municipal commissioner Srinivasarao, Y S R C P నాయకులు, కార్యకర్తలు. అనంతరం వారు మాట్లాడుతూ భారతదేశానికి దిశ దశ తన రాజ్యాంగం ద్వారా అందించిన ఘనత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని, అలాంటి మహనీయుల త్యాగ ఫలితాలే భారతదేశ నిర్మాణానికి, భారతదేశ పురోగతికి నిదర్శనమని వారు తెలియజేశారు.
దేశవ్యాప్తంగా డాక్టర్ బిఆర్
అంబేద్కర్ జోహార్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
దేశ ప్రజలందరూ కూడా చాలా ఘనంగా జరుపుకుంటా ఉన్నారు. దాన్ని అనుసరించి ఈరోజు మన నాయుడుపేటలో కూడా మన YSRCP నాయకులైతేమి, ప్రజాప్రతినిధులైతేమి, అదేవిధంగా నాయుడుపేట ప్రజలందరూ కూడా ఈరోజు ఈ యొక్క అంబేద్కర్ గారి అరవై ఏడవ వర్ధంతిని జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఆయన చేసిన సేవలు మనందరం ఎన్నిసార్లు చెప్పుకున్నా కూడా చెప్పినవి చెప్పుకోవడం జరుగుతూ ఉంది. ఈరోజు ప్రపంచం అంతా కూడా ఆయన యొక్క రాజ్యాంగాన్ని అనుసరించి నడుస్తున్నందుకు మన ప్రతి ఒక్క భారతీయుడు కూడా గర్వపడి ఆయనకి మనం నివాళులు అర్పించుకోవడం మన యొక్క బాధ్యతగా మనం అందరూ కూడా మేల్కోవాలని ఈ సభాముఖంగా తెలియ సభాముఖంగా ఈ సన్నివేశాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. నమస్కారం.
ఈరోజు
భాస్కర రాయిడారా రాయిరా, నువ్వెందుకు అక్కడగా నిలబడుకోవాలి?
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆ మహానుభావుని అరవై ఏడవ వర్ధంతి సందర్భంగా ఆయన గుర్తు చేసుకొని ఘనంగా నివాళులర్పించడం కూడా జరిగింది. ఆయన ఎప్పుడు కూడా ఈ రోజే కాదు, ఎప్పుడు కూడా మన మనసుల్లోనూ ఎప్పుడు ఉంటారు ఆయన. ఎందుకంటే ఆయన చేసుండే మంచి కానీ, ప్రజల కోసం ఆయన పోరాడుండే ప్రతి ఒక్కటి కానీ, ప్రతి ఒక్క మనుషుల్లోనూ, ప్రతి ఒక్క గుండెల్లోనూ అన్నీ కూడా మనకు ఎప్పటికీ గుర్తుంటాయి. అటువంటి మహానుభావుడిని ఈ రోజు తలుచుకోవడం చాలా సంతోషంగా ఉంది. అలాగే ఆయనకు ఘనంగా నివాళులర్పించడం కూడా చాలా సంతోషంగా భావిస్తున్నాము.
మనకు ఈ పేద బడుగు వర్గాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరూ కూడా వాళ్ళ సొంతంగా వాళ్ళ జీవనాన్ని సాగించడానికి కూడా ఒక అవకాశం కల్పించిన ఈ మహానుభావుడికి ఎప్పటికీ కూడా రుణపడి ఉంటాము. అలాగే ఆయన మన మనసులో కూడా ఎప్పటికీ చిరస్మరణీయంగా ఉంటారని చెప్పి తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
శ్రీ వెంగమాంబ ఆశీర్వాదాలతో రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number double nine four double nine zero six one zero seven.
ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో దుష్ట శక్తి ఉన్నది కూడా అంతే నిజం. దిగదుడిసిన నిమ్మకాయలు అలాగే చెడు ప్రయోగాలకు ఉపయోగించిన వస్తువులు తొక్కటం, దాటటం వలన మనలోకి దుష్ట శక్తులు ప్రవేశిస్తాయి. అలాగే మనమంటే గిట్టని వాళ్ళు మనపై చెడు ప్రయోగాలు చేపిస్తుంటారు. దాని వలన మన ఎదుగుదల ఆగిపోతుంది. భార్యాభర్తల మధ్య గొడవలు రావటం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, సంతానం కలగకపోవడం, వివాహం జరగకపోవటం, ఉద్యోగాలు రాకపోవటం, కుటుంబంలో ధన నష్టం జరగటం, అప్పుల పాలవటం, రోడ్డు ప్రమాదాలు జరగటం, అనారోగ్యం పాలవటం, పిల్లలు పెద్దవారి మాట ఎదిరించటం, ఇలాంటి సమస్యలు మీ జీవితంలో జరుగుతున్నట్లయితే మీరు చెడు గ్రహాలచే పీడింపబడుచున్నారని తెలుసుకోండి. నరదిష్టి, నాగదోషం, చెడు గ్రహాలచే పీడింపబడుచున్న వారికి మరియు స్త్రీ పురుషుల వశీకరణ సమస్యలకు అమ్మవారి పూజలు చేసి యంత్రాలు ఇవ్వబడును.
మీ సమస్యలకు జ్యోతిష్యం ద్వారా అంజనం వేసి కేవలం పదిహేను రోజుల్లోనే ఖచ్చితమైన పరిష్కారం చేయబడును.
మీరు ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి సంప్రదించండి.
రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number double nine four double nine zero six one zero seven.